ప్రకాష్ రాజ్ గారు అసలు ఏం మాట్లాడారో మన వ్యూవర్స్కి ఒక ట్వీట్ ద్వారా, అంటే ఒక ట్వీట్ చేసినట్టున్నారు ప్రకాష్ రాజ్ గారు. ఆ ట్వీట్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు pawan kalyan గారు. ప్రకాష్ రాజ్ గారు ఏ ట్వీట్ చేశారు, దానికి pawan kalyan గారికి ఎందుకు కోపం వచ్చింది అనేది మనం ఒకసారి చూద్దాం. ప్రకాష్ రాజ్ గారు ఏమన్నారు అనేది నేను చదువుతా. డియర్ pawan kalyan, ప్రియమైన pawan kalyan గారు, it has happened in a state where you are a deputy chief minister. Please investigate చేయండి, find out the culprits and take stringent action. తప్పు చేసిన నేరస్తుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించండి. Okay, why are you spreading apprehensions and blowing up the issue nationally? మీరు ఎందుకు ఈ ఇష్యూని దేశం మొత్తానికి పులుముతున్నారు? దీన్ని ఎందుకు అవుట్రేజెస్గా స్ప్రెడ్ చేద్దామని చూస్తున్నారు? దీన్ని బ్లో చేయొద్దు, ఎందుకు చేస్తున్నారు మీరు అట్లాగా అని అడిగారు. First point, we have enough communal tensions in the country, thanks for your friends in the centre. అంటే మనకి ఈ దేశంలో ఎప్పటికే రగులుతున్న ఈ మతోన్మాద చిచ్చులు చాలు, కేంద్రంలో ఉన్న మీ దోస్తులకు నమస్తే అని చెప్పారు. దాంట్లో తప్పేమన్నా ఉందా అంటే దోషులను పట్టుకోండి, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలోనే కదా ఇది జరిగింది, దోషులను పట్టుకొని శిక్షించండి, స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి, అంతేగాని ఇలా ఎందుకు బ్లో అప్ చేస్తున్నారు ఇష్యూని అన్న దాంట్లో మీకేం తప్పు అనిపించిందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మీరు ఏం మాట్లాడతారో దానికి మాట్లాడదాం. ఇది ఒకటి లాకు మళ్ళీ.
అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను.
అవును,
ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి ఇందులో?
ఎందుకు లేదు, ఉంది. ప్రకాష్ రాజ్కే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడికి సంబంధం ఉంది. ఎందుకంటే we are living in a democratic state and a secular state where we are all bound to live in a happy place. ప్రతి ఒక్కడు సంతోషంగా ఎలాంటి రిలీజియస్ టెన్షన్స్ లేకుండా, మత కల్లోలాలు లేకుండా బ్రతికే స్వేచ్ఛ హక్కు ప్రతి ఒక్కడికి ఉంది. ప్రకాష్ రాజుకు ఉంది, నాకు ఉంది, మీకు ఉంది. మీరు ఇట్లా టెన్షన్స్ని